Hi friends, welcome back to my channel. ఈరోజు మరో పుణ్యక్షేత్రాన్ని మనం ఈరోజు దర్శించుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మీరు ఈ వీడియోలో చూస్తున్నటువంటిది యాదాద్రి దేవాలయం. telangana tirupathi గా పేరొందినటువంటి యాదాద్రి దేవాలయం, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది యాదగిరిగుట్ట మండలం తెలంగాణలోని ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటి ఫ్రెండ్స్. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదగిరిగుట్ట మండలంలో ఉన్నది. ఆలయం ఒక ఎత్తైన కొండపై నిర్మించబడింది. ఇక్కడ ప్రధాన ప్రతిష్ఠిత దేవుడు లక్ష్మీ నరసింహస్వామి, విష్ణువు యొక్క నరసింహ అవతారం అని చెప్పుకుంటారు ఫ్రెండ్స్. యాద మహర్షి తపస్సు చేయగా నరసింహస్వామి ప్రత్యక్షమయ్యారు. ఆయన కోరినట్లుగా లక్ష్మీ సమేతుడై కొండపై గుహలోని వెలిశారు ఫ్రెండ్స్. ఆలయం ఉదయం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీరు కూడా మీ యొక్క ఫ్యామిలీతోని ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని మీ యొక్క కోరికలను సిద్ధింపజేసుకోవాలి అనుకుంటే మీరు కూడా ఇక్కడికి వెళ్ళండి ఫ్రెండ్స్. చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మికంగా, మరి మనసుని హత్తుకునే విధంగా ఇక్కడ దేవాలయం అనేటువంటిది ఉంటుంది. పైకి వెళ్ళటానికి కూడా మరి ప్రభుత్వం ఏర్పాట్లు అనేది చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని దర్శించి మీ యొక్క అనుభూతులను, అనుభవాలను మాకు తెలియచేయండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అనుభవాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం friends. Thank you, thank you very much. మీరు తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని, మాకు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం friends. Thank you very much. Thank you, thank you one and all.